అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారికి ఈ అమావాస్య నుంచి వారి జీవితంలో జరగబోయే 3 మార్పుల గురించి తెలుసుకుందాం. అయితే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, భార్యాభర్తల గొడవలు, ప్రేమించిన వాళ్ళు దూరం అవటం, స్త్రీ వశీకరణ, మనశ్శాంతి లేకపోవటం, ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ గురువు గారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మేషరాశి వారికి అమావాస్య నుంచి వారి జీవితంలో భారీగా ధనలాభం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు గత కొంతకాలంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ, వ్యాపారాలు కలిసి రాక, మానసికంగా ఇబ్బంది పడుతూ, ఆర్థికంగా ఇబ్బందులు పడేటువంటి వారికి చాలా శుభవార్త. వారు ధనం సంపాదించుకుంటారు, అప్పులు తీర్చుకుంటారు, ఇల్లులు నూతనంగా కొనుక్కునేటువంటి ప్రయత్నాలు చేస్తారు, బంగారం వాహనాలు కొనేటువంటి యోగం కూడా ఉంది. ధనయోగం కలగటం వల్ల అంతా మంచే జరుగుతుంది. రెండవది, వీరి జీవితంలో ఆరోగ్య ఇబ్బందులు కొన్ని ఎదుర్కొంటారు. చాలా రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు, మనశ్శాంతి లేకపోవటం, ఇబ్బందులు పడటం, కొన్ని రకాలుగా వీరు చాలా నష్టపోతుంటారు. ఇది రెండవ మార్పు. మూడవ మార్పు వచ్చి, వీరు ఇష్టపడ్డటువంటి వాళ్ళు వీరి జీవితంలో నుంచి కొద్దిగా గొడవల కారణంగా దూరం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అమావాస్య గ్రహ ప్రభావం వల్ల మీకు ఇష్టమైనటువంటి వాళ్ళు ఆడవారైనా మగవారైనా సరే మీతో మంచిగా ఉండకపోవటం, సరిగ్గా మాట్లాడకపోవటం, మిమ్మల్ని దూరం పెట్టడం, ఎక్కువ సమయం మీకు కేటాయించకపోవటం లాంటివి జరుగుతూ ఉంటుంది. దానివల్ల మీరు చాలా మనస్తాపానికి గురవుతారు. వారికి మీకు విభేదాలు అనేవి వచ్చి విడిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో భార్యాభర్తలకు కూడా సఖ్యత అనేది తగ్గుతుంది. మేషరాశి వారికి ఒక రకంగా కొంచెం అనుకూలంగా లేదని చెప్పుకోవాలి. ఈ అమావాస్య నుంచి వీరి మార్పులు కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆర్థికంగా బలంగా ఉంటారు.